వృశ్చిక రాశి వారికి జనవరి ఫలితాన్ని గనక ఆశించినట్లయితే, చూసినట్లయితే తప్పనిసరిగా శత్రుజయం కలిగి తీరుతుంది. శత్రువుల్ని జయించడం అంటే తమాషానా ఏంటి? మాటలతోనే జయం. ఎదుటి వ్యక్తి గట్టిగా మాట్లాడినా దాని లేండి, మళ్ళా చేద్దాం, దాని ఏముంది, ఈజీగా చేసేస్తాం, దాని గురించి మీరేం వరీ కావద్దు అని మెత్తగా మాట్లాడటం. పక్కవాడు పుట్రే పనులు పెడుతున్నప్పటికీ కూడాను సరే సార్ మీ ఇష్టం, మీ మనసే మాకు ఆనందం, మీ ఆనందమే మాకు ఆనందం అని మాట్లాడి శత్రువుని సైతం మిత్రుడుగా మార్చుకునే లక్షణాలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎక్కువగా కనిపిస్తాయి. అందుచేత శత్రుజయం కలుగుతుంది. వృత్తిలో ప్రోత్సాహకరమైనటువంటి ఆదాయాలు చవిచూస్తారు. పట్టుదలతో మంచి అభివృద్ధికరమైనటువంటి విషయాలు జరుగుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాదులు ఎక్కువగా ఉన్నాయి. అధికారుల యొక్క అండదండలు, వస్తు సేకరణ, సంతానం కొరకు ధనవ్యయం చేయవలసి వచ్చును. శుభకార్యాదులలో ముందడుగు వేసి విజయదుందుబి మ్రోగిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారం చేసే ప్రతి వారికి కూడా ఈ రాశి వారికి చాలా బాగుంది. విద్యార్థులు విజయాన్ని, వ్యాపారస్తులు విజయ పరంపరని చవిచూస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. వృశ్చిక రాశి వారు శివ పరమాత్మను ధ్యానించడం, దారిద్ర్య దహన స్తుతి స్తోత్రపఠనం చేయటం చాలా మంచిది. ఏ పనికి బయలుదేరినా 8, 17, 26 తారీఖులు బయలుదేరటం చాలా శుభదాయకమైన ప్రభావాన్ని కలిగిస్తాయి. వీళ్ళు ధ్యానించవలసిన మంత్రం ఓం ఐశ్వర్య ఐశ్వర్య కారకాయ నమః.